హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీ బర్ఫీ అండి. ఈ పల్లీ బర్ఫీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే కేవలం 10 నుంచి 15 నిమిషాల్లో ఈ స్వీట్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. అంత బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారండి. మనం మన స్వీట్ షాపుల్లో కాజు బర్ఫీ తింటాం కదా, అలాగే సేమ్ పల్లీ బర్ఫీ అండి. ఈ పల్లీ బర్ఫీ మనం చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీన్ని మన పిల్లలు అడిగినప్పుడు ఇలా స్వీట్ అయితే చేసి పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితేని, ఈ పల్లీ బర్ఫీ అయితేని. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఒక కప్పు పల్లీలతో మనం ఇలా స్వీట్ అయితే చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కాక నేను ఒక కప్పుడు పల్లీలను తీసుకున్నానండి. పల్లీలను తీసుకుని కడాయిలో వేసుకుని బాగా వేయించేసుకోవాలండి. కొద్దిగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేగించకూడదండి, మాడిపోతాయి. ఇలా దోరగా వేగాలండి. ఇవి దోరగా అంటే మనం ఎలా పట్టుకుంటే పొట్టు ఊడిపోయేంత ఇదిగా ఉండాలండి. అలా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవటం వల్ల లోపల దాకా వేగుతుందండి. ఇలా వేగినట్లయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత దానికి ఉన్న పొట్టునంతా తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. వేసుకుని మెత్తగా ఇలా పొడి కింద అయితే చేసుకుందామండి. ఇలా చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక అరకప్పు ముప్పావు కప్పు అయితే పంచదారను వేస్తున్నానండి. మనం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే కప్పు వేసేసుకోవచ్చు, లేదంటే ఒక ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోద్దండి. వేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా అయితే మనకి దీనికి పాకం అన్నది ఏం అవసరం లేదండి. కొద్దిగా ఇలా తీగలా వస్తే సరిపోద్దండి. ఈ పొడినంతా కూడా మనం అందులోకి అయితే వేసుకోవాలండి. కడాయిలోకి వేసేసుకోవాలి. వేసేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి దీన్ని, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు అయితే పాలపొడి వేస్తున్నానండి. ఈ పాలపొడిని కూడా వేసేసుకుని ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మయం మయంగా ఒక్కొక్క స్పూను నెయ్యి, కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకున్నప్పుడు బాండీ నుంచి మిశ్రమం సపరేట్ అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలండి.
ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకుని దానికైతే కొద్దిగా ఆయిల్ అన్నా లేదంటే నెయ్యి అన్నా రాసుకోవాలండి. ఆ బటర్ పేపర్కి రాసుకుని మనకి ఈ మిశ్రమం ఉంది కదండి, పల్లీ మిశ్రమం, దాన్ని అయితే దీని మీద అయితే వేసేసుకోవాలండి. ఇలా అయితే వేసేసుకుని మొత్తం కొద్దిగా పేపర్తోనే అటు ఇటు కదుపుతూ ఉండాలండి చల్లారిదాకా. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల మనకి మిశ్రమం ఏమన్నా కొంచెం పలసగా ఉంటే కొంచెం గట్టి పడుతుందండి. ఈ విధంగా చేయడం వల్ల నాలుగేపుల్ని కూడా ఈ విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలండి దీన్ని అయితేని. అప్పుడైతే ఒక చపాతీ కర్ర తీసుకుని ఆ చపాతీ కర్రతో మనకి ఏ విధంగా చపాతీలాగా అయితే చేసుకోవాలండి. మరీ పలచగా చేసుకోకూడదు. మొత్తం అంతా ఈ బటర్ పేపర్కి ఇలా పరిచేసుకోవాలండి. ఇలా పరిచేసుకుని నా దగ్గర అయితే సిల్వర్ పేపర్ ఉందండి. సిల్వర్ పేపర్ ఉంది, దాన్ని అయితే అంటించుకుంటున్నానండి. ఇలా అంటించుకున్న తర్వాత మనం అయితే ఇలా ముక్కల కింద అయితే కోసుకోవాలండి. డైమండ్ ఆకారంలో ఇలా ముక్కల కింద అయితే కోసుకోవాలండి. ఈ విధంగా కోసుకుంటే సరిపోద్దండి. చల్లారిన తర్వాత మనకైతే పీసులు మనం ఎలా కోసుకున్నామో అలా అయితే పీసులు అయితే వచ్చేస్తాయండి. మనం పీసులు తీసుకుంటేనే. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలండి మొత్తం ఈ పల్లీ బర్ఫీని అయితే. ఈ పల్లీ బర్ఫీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి స్వీట్ అయితేని. చూసారు కదా, ఇప్పుడైతే ఇలా ముక్కలు అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే ఇంకా ఈ విధంగా అయితే వస్తాయండి మొత్తం ముక్కలన్నీ కూడా. ముక్కలన్నీ కూడా అంటే మనం చేసింది పల్లీ బర్ఫీ అయినా కాజు బర్ఫీ అంత టేస్ట్గా ఉంటాయండి. కాజు బర్ఫీలాగే ఉంటాయి, బాగుంటాయి కూడానండి. స్వీట్ అయితేని చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నామండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి చేసుకుంటే, ఈ విధంగా చేసుకుంటేని, అలాగా చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దీన్ని అయితేని. చాలా బాగుంటుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.